Hello friends, welcome back to our kitchen. ఈరోజు మా కిచెన్లో అయితే మునక్కాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. అదేనండి drumsticks curry. ఇందులోకి వచ్చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ సాటే ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసామంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతాయి, పచ్చివాసన కూడా పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక నాలుగైదు పెద్ద సైజ్ టమాటాలు అయితే కట్ చేసుకున్నాము. చాలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టానండి. ఇలా చాప్ చేసుకుంటే మాత్రం మనకి తొందరగా మగ్గుతుంది. టమాటా కూడా సేమ్ అండి, సాల్ట్ వేసామంటే తొందరగా ఈజీ ఈజీగా అవి ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనం మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మునక్కాయలు కూడా పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు సాటే ఫ్రై, హై హై ఫ్లేమ్ మీదే మనం సాటే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేద్దామండి. ఒక హాఫ్ స్పూన్ లేదా చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ లేదా స్పూన్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలాంటి స్పూన్ కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసాను. పసుపు వేసిన తర్వాత ఉప్పు టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసి కాసేపు అలా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లోకి కారం కూడా అండి. నేనైతే ఎక్కువగానే తింటాం కాబట్టి మా ఇంట్లోకి రెండు మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటాను. ఇలా కాసేపు మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్, చూసారు కదా మనకు పక్కన నుంచి కొద్దిగా ఆయిల్ అయితే రిలీజ్ అయింది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం మనం ఒక గ్లాసు లేదా ఒక గ్లాసున్నర నీళ్లు పోసి బాగా ఉడకనిచ్చుకోవాలి. మనకి మునక్కాయ సాఫ్ట్ అవ్వంగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర ఫ్లేవర్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా మునక్కాయ కలర్ కూడా చేంజ్ అయింది, చాలా సాఫ్ట్గా కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి సర్వింగ్ బౌల్ కొత్తగా తీసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉందో, వైట్ కలర్లో మన colourful curry. Thanks for watching, please subscribe.